నయం కాని వ్యాధి కన్నా మరణం మేలు. దుష్టులతో స్నేహం కన్నా ఒంటరితనం నయం. యోగ్యత లేని పొగడ్తల కన్నా నింద మంచిది. నీ మంచి కోరుకునే వాళ్ళని దూరం చేసుకోకు. నీ చెడు కోరుకునే వాళ్ళని నీ దగ్గరికి రానీయకు. స్వార్థంతో నిన్ను పొగిడి వాళ్ళను ఎప్పటికీ నమ్మకు. 100 మంది శత్రువుల కన్నా ఒక నమ్మకద్రోహి చాలా ప్రమాదకరం. నీతో అవసరం ఉందంటే నిన్ను ప్రశ్నిస్తూ, నీతో అవసరం లేదంటే నిన్ను విమర్శిస్తూ ఉండే మనుషుల్ని నీ జీవితంలో ఎన్నటికీ నమ్మకు. రూపాయి అయినా రూపం అయినా ఎక్కువ రోజులు ఉండవు. అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. మౌనంగా ఉండు, కానీ మాట పడకు. విలువ లేని చోట నోరు విప్పకు. అవసరం ఉన్న చోట నీ కోసం నువ్వే వాదించుకో. మన కోసం ఎప్పుడు ఎవరు రారు. మితిమీరిన నమ్మకం చాలా ప్రమాదకరం. అవకాశాల కోసం ఎదురు చూడకు, అవకాశం నువ్వే సృష్టించుకో.